Hello friends, Siri kitchen స్వాగతం. నేను మీ సిరిని. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నానండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మైదా ఉపయోగించకుండా గోధుమ పిండితో మంచి క్రిస్పీగా Sweet Corn సమోసా ఎలా చేయాలో చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేయొచ్చు. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకున్నానండి. రెండు కప్పులు గోధుమ పిండి వేసుకున్నాను. వేసుకుని ఒక చిటికెడు ఉప్పు వేసుకుని కొద్దిగా వాము వేసుకుని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. బాగా కాచుకుని మరగబెట్టుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత దీన్ని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలాగ గట్టిగా చపాతీ ముద్దలాగా కలుపుకొని దీన్ని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ముందుగా పొయ్యి వెలిగించుకున్నానండి. మూకుడు పెట్టుకున్నాను. ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సోంపు వేసుకోవాలి. ఇదిగోండి, సోంపు కొంచెం వేగిన తర్వాత కొద్దిగా ఒక క్యారెట్ తీసుకున్నానండి. దాన్ని ఇలా తురుముకున్నాను. ఇది వేపుకోవాలి. క్యారెట్ పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలండి. తర్వాత ఇందులోకి ఒక నాలుగు పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని వేపుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ధనియాలు జీలకర్ర పొడి ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. వేసుకుని ఇది బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, కొంచెం కరివేపాకు వేసుకుని ఇవి వేపుకోవాలి. ఇప్పుడు దీనిలోకండి ఉడకబెట్టుకుని Sweet Corn గింజలు పక్కన పెట్టుకున్నాను. ఆ గింజలు వేసుకుని బాగా కలుపుకోవాలి. Sweet Corn వేసుకుని కలుపుకున్న తర్వాత ఒక స్పూను కారం వేసుకోవాలి. సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక స్పూను గరం మసాలా వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇదిగోండి వేగిపోయి ఇప్పుడు చివరిగాను వేపుకున్న వేరుశెనగ గుళ్ళు వేసుకుంటున్నానండి. వేసుకుని పొయ్యి కట్టేసుకుని పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. ఇదిగోండి, చపాతీ పిండి కలుపుకుని పక్కన పెట్టుకున్నాను కదా, ఇలాగే ఇదిగోండి పల్చగా ఇలా చపాతీలా చేసుకోవాలి. ఇదిగోండి, మా ఇంట్లో సమోసాలు చేసేది ఉందండి. ఇప్పుడు దీంట్లో ఆ చపాతీ పెట్టి చూపిస్తాను ఎలా చేస్తాను. చపాతీ చేసుకుని ఇలాగా పెట్టండి. సమోసాలు నొక్కి దాంట్లో పెట్టి ఇలాగా ఎంత కర్రీ కావాలో అంత కర్రీ వేసుకుని దీనికి వార్లమట ఆకారం ఉంది కదండి, దీనికి వార్లమట ఇలా కొద్దిగా వాటర్ తడి చేసుకుని ఇలా నొక్కాలి. చూడండి, ఇలాగా నొక్కితే టైట్గా ఇప్పుడు ఇది బయటికి వచ్చేస్తుంది కదా. ఎక్కువైపోయిన పిండి అంతా ఇలా తీసేసుకోవాలి. చూడండి, సమోసాలు ఇలా రెడీ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. పొయ్యి వెలిగించుకున్నానండి, పాన్ పెట్టుకున్నాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కింది. సమోసాలు రెడీ చేసుకున్నాను కదా, ఇవి ఒక్కొక్కటిగా ఇందులో ఇలా వేసుకుని మంచి కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. ఇదిగోండి, ఒక సైడు వేగిన తర్వాత దీన్ని వేరే సైడ్ కూడా ఇలా తిప్పుకుని మంచి కలర్ వచ్చేదాకా వేపుకుంటే క్రిస్పీ క్రిస్పీగా Sweet corn samosa ready.